జగన్మోహన్ రెడ్డి గారు 2 టర్మ్స్‌గా 5గురు డిప్యూటీ సీఎంలు, 5 డిప్యూటీ సీఎం, మొత్తం 10 మంది డిప్యూటీ సీఎంలు అండి. చాలామందికి ఏంటంటే ఆ డిప్యూటీ సీఎం ఒకళ్ళు, నాకైతే ఒకళ్ళిద్దరు తెలుసు, చాలామంది చెప్పలేరండి డిప్యూటీ సీఎం పేర్లు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం pawan kalyan గారు వచ్చి ఆయన ఒక టీ విత్ డిప్యూటీ సీఎం అని పెట్టారండి. అది అంటే ఏ విధంగా, ఎందుకంటే ఆ డబ్బులు కలెక్ట్ చేసి పర్యావరణ పరిరక్షణకి ఉపయోగపడేలాగా ఆయన చేద్దామని ఒక ఆలోచన ఉంది. ఇది ఎలా చూద్దాం అంటారు?
అంటే pawan kalyan గారు మొన్న ఈ జూ అధికారులు ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా మోస్ట్లీ ఐఎఫ్ఎస్లు ఉంటారు. సో వాళ్ళతో 5-6 గంటలు సమావేశం నిర్వహించారు. ఆ నిర్వహించటంలో ఏంటంటే ఆయన చేసిన ఒక మంచి పని అంటే how to get
funds Funds ఎలా వస్తాయి?
funds. ఆ ఫండ్స్ రావటం కోసం ఆయన ఒక వినూత్న ప్రయోగానికి అయితే వినూత్న ఒరవడికి నాంది పలికారు. అందులో భాగంగా టీ విత్ డిప్యూటీ సీఎం. అంటే ఇప్పుడు ఎవరైనా టీ తాగాలంటే they have to pay something. We don't know exactly how much money. Maybe ఇప్పుడు సపోజ్ ఒక చిన్న పిల్లాడు వెళ్ళి తాగాలంటే కూడా he may pay 10 rupees, we don't know exactly.
అవును.
So అట్లా స్టార్ట్ చేసి పెద్ద పెద్ద ప్రైవేట్ వ్యక్తులను ఆయన ఆదర్శంగా పెట్టుకున్నారేమో. అంటే వాళ్ళు వచ్చి వాళ్ళు కనుక తాగితే they will pay more funds కదా.
అవును.
ఆయన ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటేనండి, ఈయన అటవీ పర్యావరణ శాఖ మాత్యులుగా ఉన్నారు కాబట్టి హీస్ మోర్ ఇంటు that. అంటే ఆయనకి దాని మీద చాలా మక్కువ ఉంది. సో ఆయన ఉద్దేశం మొత్తం జూలు ఉన్నాయి కదా మనకి, వాటిని అంటే ఈ జంతు ప్రదర్శనశాలలు అంటాం తెలుగులో, వాటిని పరిరక్షించాలి, వాటిని ఇంకా బాగా చెయ్యాలి అని ఒక కోరిక ఆయనకి.
అవునండి. అవును.
సో ఆ ఉద్దేశంలో భాగంగా ఆయన ఏం చేశారంటే ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మీకు గతంలో గుర్తుంటే ఆయన పెప్సీ యాడ్ చేశారండి.
అవునండి.
చేసినప్పుడు ఏమైందంటే ఆయన ఎక్కడో చదివారు ఒక పేపర్లో, ఈ పెప్సీ తాగటం వల్ల అందులో ఇలా పెస్టిసైడ్స్ ఉంటాయి అని. సో అప్పటి నుంచి ఆయన యాడ్స్ చేయటం మానేశారు కంప్లీట్గా. సాధారణంగా ప్రభుత్వాలు యాడ్స్ ఇస్తాయండి. ఇక్కడ రివర్స్లో ప్రభుత్వానికి సంబంధించిన ఒక డిప్యూటీ సీఎం, ఒక అటవీ పర్యావరణ శాఖ మంత్రి నేనే యాడ్కి పనికొస్తాను అని ఒక అంటే కొత్త తరహాగా ఆలోచించారు ఆయన.
అవునండి.
ఆ ఆలోచన నుంచి పుట్టుకొచ్చింది ఇది. అయితే మనకి మనం చూసుకుంటేనండి భారతదేశంలో మొత్తం మనకి ఇప్పటి వరకు 68 జూలు ఉన్నాయండి. వీటిలో కూడా రకరకాలు ఉంటాయి. మీకు సీతాకోక చిలుకలకు ఉంటాయి, మొసళ్ళకు ఉంటాయి, తర్వాత వివిధ జంతువులు ఉంటాయి, తర్వాత ఈ శరీర రూపాలు అంటాం మనం, వాటికి ప్రత్యేకంగా ఉంటాయి.
అవును.
జనరల్ బర్డ్స్కి విడిగా ఉంటాయి, మీకు టైగర్లకు ఉంటాయి.
బర్డ్స్‌కి ఉంటాయండి. బర్డ్స్‌కి ఉంటాయండి. టైగర్‌లకు ఉంటాయండి.
తర్వాత స్నేక్స్, మద్రాస్లో స్నేక్ పార్క్ చాలా ఫేమస్.
అవునండి.
మనం ఆశ్చర్యపోతాం, చెట్టుకు చుట్టుకుని ఉంటే అది చెట్టు కొమ్మ తెలియదు, పాములో తెలియదు. అట్లా అంటే ఈ జీవాలన్నిటి కూడా, జీవరాశులు జంతుజాలాలు ఏమున్నాయో వాటికి రకరకాలుగా ఉంటాయి. అయితే మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటేనండి, ఒకటి విశాఖపట్నంలో ఉంది, రెండోది తిరుపతిలో ఉంది. మనకి విశాఖపట్నంలో ఉన్న దానికి ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలోనే మూడవ అతి పెద్ద జూ అది.
హుహు.
అదొక ప్రత్యేకత మనకి. ఇంకొకటి ఏంటంటే ఆయన ఉద్దేశం రేర్ బర్డ్స్ ఉంటాయి, రేర్ యానిమల్స్ ఉంటాయి. వాటిని ఇంపోర్ట్ చేసుకుని వాటిని పరిరక్షించాలని. అయితే జూలు పెట్టే ప్రదేశాలు ఎట్లా ఉండాలంటే, మనం చూసుకున్నామంటే ఇక్కడ నెహ్రూ జూలాజికల్ పార్క్ ఉంది. అందరూ నెహ్రూ జూలాజికల్ పార్కే చాలా పెద్దది, మనకు అదొక అపోహ ఉంది మనలో. కాదు, విశాఖపట్నం పెద్దదని మనకి, అంటే ఈయన వల్ల మనం ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నాం అందరం. అంటే చదవటం మొదలు పెడతారు కదా ప్రజలు, ప్రతిదీ కూడా నేర్చుకోవాలండి మనిషి.
అవునండి.
ఆ నేర్చుకోవటంలో భాగంగా ఇది తెలుసుకున్నాం మనం. తెలుసుకున్నాక ఇంకొకటి ఏంటంటే, మీకు గుర్తుంటే కనుకైతే గుజరాత్ ముఖేష్ అంబానీ వాళ్ళ కొడుకు ఒక ప్రైవేట్ జూ నడుపుతున్నారు వాళ్ళు. వాళ్ళు మెక్సికన్ నుంచి చిరుతలు తెచ్చారు, అస్సాం నుంచి పులులు తీసుకొచ్చారు. ఇట్లా వాళ్ళు అక్కడ పరిరక్షిస్తున్నారు అనమాట. అంటే వాటికి అన్ని పర్మిషన్స్ తీసుకున్నాకే పెట్టినట్టున్నారు వాళ్ళు. సో ఆ తరహాలో ఈయన ఆలోచిస్తున్నారండి. ఇంకొకటి ఏంటంటే మనం చెప్పాల్సిన విషయం అంటే, మనం హైదరాబాద్ జూ ప్రత్యేకత ఏంటంటే we can adopt animals, we can adopt birds అన్నమాట. అంటే ఇప్పుడు ఇదొక మంచి కార్యక్రమం అండి. ఇప్పుడు మన పిల్లలు ఉంటారు, పిల్లల బర్త్డేస్ మానేసి మనం పిల్లల్ని ఇప్పుడు అనాథాశ్రమాలకు తీసుకెళ్ళి అక్కడ బర్త్డేస్ చేస్తాం. దాని బదులు ఆ అమౌంట్ తోటి మనం ఒక బర్డ్ని మనం అడాప్ట్ చేసుకోవచ్చు. ఆ దత్తత తీసుకోవటం వల్ల వాటి మొత్తం సంరక్షణ అంతా ఆ సంవత్సరానికి సరిపడా సంరక్షణ ఆ జూ అధికారులు చూసుకుంటారు. అది మనకి పిల్లల్లో ఒక అంటే ఇచ్చి పుచ్చుకునే ధోరణిని పెంపొందింపచేయచ్చు. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటేనండి, ఇప్పుడు పిల్లలు కనుక మనం తీసుకుంటే వాళ్ళకి సింగిల్ పేరెంట్ అయిపోతున్నారు, లేకపోతే సింగిల్ చైల్డ్ అయిపోతున్నారు, లేదు తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగస్తులు అవుతారు. సో వాళ్ళతో కూర్చుని ఆడుకునే వాళ్ళు ఉండరు. మనం ఇట్లా కనీసం అంటే ఈ ఫోన్ల నుంచి దూరంగా పెట్టడానికి, టీవీల నుంచి దూరంగా పెట్టడానికి నెలలో ఒక రోజు ఈ జంతు ప్రదర్శనశాలకు తీసుకెళ్ళి ఇలాంటివి అలవాటు చేస్తామనుకోండి, they can have that bondage అనమాట. అయ్యో ఇది నా పక్షి, నేను పెంచుకుంటున్నాను, ఆ దగ్గరతనం వస్తుంది. అంటే ఇవ్వటం అనేది నేర్చుకుంటారు. ఎప్పుడు తీసుకోవటమే కాకుండా ఇచ్చిపుచ్చుకునే ధోరణి పెరుగుతుంది పిల్లల్లో. ఇంకొకటి మానసికంగా అది వాళ్ళ ఎదుగుదలకు కూడా తోడ్పడుతుందండి. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనం రీసెంట్గా చూస్తున్నాం డార్క్ కామెడీ ఇవన్నీ చూస్తున్నాం కదా, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయండి? ఇప్పుడు ఆ పిల్లాడి తల్లిదండ్రులు తీసుకుంటే ఒకళ్ళు ఐఏఎస్ ప్రణీత్ హనుమంతు, అతని తల్లిగారు ఈ బాలల హక్కులకు సంబంధించిన ఆవిడ అందులో పనిచేశారు, తండ్రి ఐఏఎస్ ఆఫీసర్.
ఆ ఫణి హనుమంతు గాడండి, ఫణి.
బట్ ఇతను ఎందుకు ఇలా ఉన్నాడు అంటే అది అతను ఒక్కడి తప్పే నేను అన్నండి. సోషల్ మీడియా వచ్చాక పిల్లలు ఇలాంటి వాటికి అలవాటు పడిపోతున్నారు. అసలు ఈ డార్క్ కామెడీ అనే సినిమాల నుంచి కూడా వస్తుంది మనకి. సినిమాల్లో డైలాగ్స్ కావచ్చు, లేకపోతే హీరోయిజం కావచ్చు, అవి చూసి రకరకాలుగా. ఇప్పుడు ఆ అబ్బాయి చేసిన, ప్రణీత్ హనుమంతు చేసిన వీడియో కనుక మీరు చూసారంటే మనకు ఆ తండ్రి మీద కూడా కోపం వస్తుంది.
ఆయన ఐఏఎస్ ఆఫీసరు.
ఆ తండ్రి కాదు, ఆ వీడియోలో ఉన్న తండ్రి ఆ బెల్ట్ తీసే విధానం చూస్తే అది ఒక నెగిటివ్ ఫీలింగ్ మనిషికి వస్తుంది.
ఓ.
ప్లస్ పిల్లల్ని భయపెట్టడం అంటే అతనిది తప్పుంది, ఆ తండ్రి పిల్లది అంటే తండ్రి ఆ వీడియోలో చేసింది తప్పే, ప్రణీత్ బ్యాచ్ చేసింది కూడా తప్పే. అంతవరకు అయితే మనం చెప్తాం.
అంటే ఇది ఎందుకు చెప్పుకుంటున్నామంటేనండి, పిల్లలకి ఎప్పుడైతే ప్రకృతితో మమేకం అవ్వరో, ప్రకృతికి దగ్గరగా ఉండరో, తల్లి తండ్రి ఎప్పుడైతే ఇంట్లో లేరో, మన కుటుంబ వ్యవస్థ ఎప్పుడైతే చిన్నాభిన్నం అయిపోయిందో, అంటే మనకు ఉమ్మడి కుటుంబాలు లేవు.
హ్మ్.
ఉమ్మడి కుటుంబం ఉంటే మనకి తాత ఉంటారు, అమ్మమ్మ ఉంటుంది, లేకపోతే నానమ్మ ఉంటుంది, చెప్తారు మనకి మంచి చెడు.
అవునండి.
పూర్వం ఎలా ఉండేదండి, పొద్దున్న లేచాక మీరు ఇంట్లో పనులు చేయాలి పిల్లలు, తర్వాత శ్లోకాలు చెప్పాలి, చదువుకోవాలి, ఇల్లు శుభ్రం చేయాలి, బడికెళ్ళాలి.
అవునండి.
సాయంకాలం వచ్చాక మళ్ళా మనమే చదువుకోవటం, ట్యూషన్స్ ఎవరికి లేవండి అప్పుడు.
హ్మ్. అవును.
అసలు మనం చదువుకున్నది చదువుకున్నాం, మనం చదువుకొనలేదు మనం.
అవునండి.
ఇప్పుడు చదువుకుంటున్నారు, చదువుకోవటం లేదు వాళ్ళు.
హ్మ్.
సో డిఫరెన్స్ ఎక్కడొచ్చిందంటే, ఈ పరుగుల జీవితంలో తల్లి తండ్రి ఉద్యోగం చేస్తే గానీ కుదరదు. అప్పట్లో ఒకళ్ళు సంపాదిస్తే 10 మంది తినేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు 10 మంది సంపాదించినా కూడా ఇంటికి సరిపోవట్లా. అంటే మనిషికి లగ్జరీస్ మీదకి ఎక్కువ వెళ్ళిపోయారు. సో ఇక్కడ ఇంకొకటి కూడా మనం చెప్పచ్చండి, అంటే ఉప ముఖ్యమంత్రి గారికి మనం సూచించవచ్చు.
అదే. హ్మ్.
ఒకటి, ఈ పిల్లలు బర్త్డేస్ ఇట్లాంటివి మానేసి జంతువులను అడాప్ట్ చేసుకోవటం. రెండు, బట్టలు బోల్డ్ కొంటున్నామండి. ఒకప్పుడు ఏడాదికి 3-4 జతలు కొంటే చాలా ఎక్కువ. ఇప్పుడు రోజు బట్టలు కొంటాం మనం.
హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న ఫంక్షన్ ఉందంటే సాయంకాలం we have to buy, అంతే. అదొక ఏమనాలి, కష్టం అయిపోయింది మనకి. సో అవి మానేసి ఆ డబ్బు ఏదైతే ఉందో దాన్ని deputy CM, tea with deputy సీఎంకి ఇవ్వచ్చు, లేదు ఆ జూకి ఇవ్వచ్చు, ఏదైనా చేయొచ్చు.
హ్మ్.
అంటే పిల్లలు కూడా పని చేయొచ్చు,
ఏదైనా కాన్సెప్ట్ బావుందండి. అంటే గవర్నమెంట్ డబ్బులు కలెక్ట్ చేసి, అది పర్యావరణ పరిరక్షణ అనుకోండి అది. పర్యావరణ పరిరక్షణ అంటే ఇండైరెక్ట్‌గా మళ్ళీ ప్రజలకే ఉపయోగపడతదండి. ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు.
అంతే కదండి.
వర్షాలు కరెక్ట్‌గా పడతాయి. పంటలు బాగా పండుతాయి. ఇండైరెక్ట్‌గా మళ్ళీ మనం అందరం బావుంటామండి. ఆక్సిజన్ ప్రొడ్యూస్ అవుతది.
అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, అప్పుడు ముఖ్యమంత్రి చెట్లు నరికించాడు ఆయన, పరదాలు కట్టించి చెట్లు నరికించాడు.
ఆ! జగన్‌మోహన్ రెడ్డి.
ఇప్పుడు ఈ పర్యావరణ మంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు చెట్లు నాటండి మహాప్రభో అంటున్నారు.
హ్మ్.
అంటే డిఫరెన్స్ మనం చెప్తున్నాం.
హ్మ్.
ఎంత సింపుల్గా ఉండొచ్చు, ఎంత సింపుల్గా మనం అంటే రాష్ట్రాన్ని నడిపించవచ్చు, ప్రజలకి మనం ఎటువంటి సందేశాలు ఇవ్వాలి, ప్రజలకి ఏది మంచి చేయాలి.
అవునండి.
ఆయన నిన్న చూశారు మీరు, ఇప్పుడు మీరంతా కూడా ఫర్నిచర్లు కొనకండి, ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోలేదని నిన్న ప్రభుత్వం ఒక జీవో తెచ్చింది.
హ్మ్.
అంతకుముందు ఆయన డిప్యూటీ సీఎం కూడా అదే చెప్పారు, నా కార్యాలయం ఏమి మీరు బాగుపరచొద్దు, దాన్ని ఏం బాగు చేయించక్కర్లేదు, యాజ్ it is ఉంచండి, నాకు కొత్త ఫర్నిచర్ కూడా వద్దు, నాకు కావాలంటే నేను ఇంట్లోంచి తెచ్చుకుంటానన్నారు. ఇంకొకటి నిన్న వారు చెప్పింది ఏంటంటేనండి, మీరు ఈ శాలువలు ఇలాంటివి ఇచ్చే కంట ఏదైనా 10 మందికి పంచి పెట్టడానికి వీలుగా అంటే ఫుడ్ ఐటమ్స్.
హ్మ్.
ఇంకోటి కూడా మనం చెప్పచ్చండి, కాయగూరలు ఇవ్వండి, తప్పే ఉంది.
హ్మ్.
కాయగూరలు ఇవ్వటం కూడా ఒక ఇప్పుడు మీరు ఒక ఫ్రూట్ బౌల్ ఇస్తారు.
హ్మ్.
అట్లా వెజిటబుల్ బౌల్ ఇన్స్టెడ్ ఆఫ్ ఒక బొకే, ఒక వెజిటబుల్ బౌల్ ఇవ్వచ్చు, ఒక ఫ్రూట్ బౌల్ ఇవ్వచ్చు. ఇంకేదైనా కూడా అంటే ఇన్నోవేటివ్‌గా, లేదు పిల్లలకి పంచటానికి ఏదైనా మంచి వస్తువులు, నోట్ బుక్స్ ఇవ్వచ్చు, పుస్తకాలు ఇవ్వచ్చు, పెన్నులు ఇవ్వచ్చు, పెన్సిల్స్ ఇవ్వచ్చు.
నోట్ బుక్స్ ఇవ్వచ్చండి. పెన్స్ ఇవ్వచ్చండి. ఆ!
అంటే దానికి ఒక లిమిట్ లేదండి. అంటే మనం పంచదలుచుకుంటే దానికి ఒక పరిమితి ఉండదు. చక్కగా పంచొచ్చు. కాబట్టి ఈ టీ విత్ డిప్యూటీ సీఎం అనేది చాలా స్ప్రెడ్ అవ్వాలండి.
హ్మ్.
అంటే అందరి మనసుల్లో కూడా మనం ఇవ్వాలి, మనం ఏదో చెయ్యాలి రాష్ట్రానికి అనే తపనను పుట్టిస్తుంది. కాబట్టి ఇది చాలా బావుందండి.
అంటే వీళ్ళు ప్రతిపక్షం వాళ్ళు దీన్ని నెగెటివ్‌గా స్ప్రెడ్ చేయకూడదండి. ఇది ఒక దాంట్లోంచి మంచిగా తీసుకోవాలి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అనుకో దీన్ని ఇంకోలాగా వాళ్ళు ఇంకోలాగా ఉపయోగించుకోవచ్చండి. దీన్ని నెగెటివ్‌గా అంటే దాన్ని నెగెటివ్‌గా ఆలోచించి డబ్బులు దండుకుంటున్నాడు, డబ్బులు కలెక్ట్ చేసుకున్నాడు అలా అంటారు, మొదలెడతారేమో.
అంటారండి. అన్నా కూడా పట్టించుకోకలే.
హ్మ్.
ఎప్పుడైతే మీకు ట్రాన్స్‌పరెన్సీ ఉంటుందో, పారదర్శకత ఉంటుందో, అప్పుడు ఇవన్నీ కూడా మన ఆన్సర్ ఇవ్వచ్చండి.
హ్మ్.
ఎవరైనా ఇవ్వచ్చు. అందులో ఇప్పుడు ఆయన ఏమండి, ఈరోజు ఒక pawan kalyan గారు ఒక యాడ్ చేస్తే 100 కోట్లు వస్తుంది.
హ్మ్.
బట్ ఆయన చేస్తున్నారా? ఆయన సంపాదన నుంచి ఆయన ఖర్చు పెట్టారా? ఆ మాట అన్న వాళ్ళకి సిగ్గుండాలి ఎవడైనా సరే.
అవును.
నెంబర్ 1. నెంబర్ 2 ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, వాళ్ళు ఏదో ఒకటి నెగెటివ్ చేస్తారని. అది చూసే కళ్ళని బట్టి ఉంటుందండి.
హ్మ్.
మనం నెగెటివ్ దృష్టితో చూస్తే ప్రతి ఒక్కటి కూడా మనకి నెగెటివ్ కోణంలోనే కనిపిస్తాయి.
అవును.
కాబట్టి ఆ మాటలు పట్టించుకోక్కర్లే. దానివల్ల జరిగే మంచిని మనం ప్రోత్సహించాలండి. మనకి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్‌కి. ఏంటంటే మనకి లాంగెస్ట్ ఇది కోస్తా లేన్ ఉంది మనకి.
అవునండి.
అంటే సెకండ్ లార్జెస్ట్ అది మనకి. అంటే గుజరాత్ తర్వాత ఆంధ్రప్రదేశ్. కాబట్టి అంటే ఇవన్నీ కూడా యాడెడ్ అడ్వాంటేజెస్. ఒక జూ పెట్టడానికి దానికి ఆ వాతావరణ సమతౌల్యత అనేది ఉండాలన్నమాట. ఆ రకంగా మీకు వైజాగ్ చాలా బావుంటుంది.
హ్మ్.
ఇక్కడ హైదరాబాద్ బావున్నట్టు. తిరుపతి కూడా బావుంటుంది. అంటే కొండ ప్రదేశం. అంటే చలి, వేడి అన్నీ కూడా కరెక్ట్‌గా ఉంటాయి.
హ్మ్.
అంటే జంతువులకి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఆలోచించి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటున్నారండి. సో, ఇది సక్సెస్ కావాలని ఆలోచన.
ఇదండి దుర్గా వడ్లమాని మేడం గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం.
నమస్తే అండి.